Hi hello everyone, welcome back to Pink and Blue. నేను మీ శ్రావణిని. So we're back with few more beautiful collections అండి. ఈ రోజు మాత్రం ఇయర్ ఎండ్ లాస్ట్ సేల్ అనమాట. సో ఈ రోజు లాస్ట్ సేల్ అయితే ఉండబోతుంది. మరి మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఇమీడియట్గా వాట్సాప్ నెంబర్స్కి మెసేజ్ చేసేసి మీరు మీ orders ప్లేస్ చేసుకోవచ్చు. And please do mention your like numbers. Like numbers mention చేస్తే గివ్ అవే విన్నర్ని కూడా అనౌన్స్ చేస్తాను. ఈ రోజు కొంచెం ఆడ్ టైంలో పెట్టాను, ఏంటి అనుకుంటున్నారేమో. ఏం లేదండి, ఈవినింగ్ అయ్యేసరికి ఎవరు వాళ్ళ పనులలో బిజీగా ఉంటారు. కొంతమంది బయటకు వెళ్తారు, కొంతమంది ఫ్యామిలీ వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి అనుకుంటారు. సో అలా ఎవరికి డిస్టర్బెన్స్ అవ్వకూడదు అంటే ఈ టైం బెటర్ కదా, ఫైవ్ టు సిక్స్ అని ఈ టైంలో అయితే పెడుతున్నాను. మరి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే please do WhatsApp us and place your orders. Hi Nandini గారు, హాయ్ అండి నైనా గారు, హాయ్ అండి చిన్నారి గారు, హాయ్ స్వామి గారు, హలో. నిన్న ఇలాంటి చిన్న బుట్టాలు పెట్టా కదండి, ఎంతమంది అడుగుతున్నారో. ఈరోజు ఇలాంటి నిన్న చూపించిన లాంటిదే సిమిలర్ బుట్టాస్ త్రీ పీసెస్ వెతికి మరీ పెట్టాను అనమాట. పాపం నిన్న ఒకటే బుట్ట పెట్టాను, ఒక ట్వంటీ మెంబర్స్ అడిగారండి. నాకు నిజంగా చాలా బాధేసింది. నేను చూపించింది ఒక్క Product ఒకటే పీస్ ఉందని, కానీ అడిగిన వాళ్ళు ఒక ఇరవై మంది అడిగారు. అందుకని హాయ్ అండి శ్వేత గారు, hello, hi hi. Give away ఉంది యాజ్ యూజువల్గా ఎవ్రీ ఫిఫ్టీ లైక్స్కి ఒక గివ్ అవే విన్నర్ని అయితే అనౌన్స్ చేస్తాను. అండ్ ఈరోజు ఈ బ్లాక్ బీడ్స్ కూడా ఫుల్గా వచ్చేసాయండి మన దగ్గర. బ్లాక్ బీడ్స్ వచ్చాయి, స్వరోవ్స్కీ పర్ల్స్ వచ్చాయి, అండ్ కొన్ని కొన్ని కస్టమైజేషన్స్ కూడా వచ్చాయి అన్నమాట. నా దగ్గర చాలా కస్టమైజేషన్స్ అవుతాయండి అసలు, నెంబర్ ఆఫ్ అంటే నెంబర్ ఆఫ్ కస్టమైజేషన్స్. ఇది ఒక మేడంది కస్టమైజేషన్ అన్నమాట. సో ఇలా సింపుల్గా వేసుకోవచ్చు, లేదు అంటే పెండెంట్తో కూడా వేసుకోవచ్చు. హాయ్ నాగమణి గారు, హాయ్ రూపవతి గారు. ఇది నాకు ఐడియా లేదండి, కాస్ట్ ఎంత పడిందో I'm not sure, నాకు ఐడియా లేదు. ఇలా సింపుల్గా వేసుకోవచ్చు, లేదు అంటే దీనికి ఏదన్నా పెండెంట్ వేసి కూడా ఇలా వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. రియల్ పింక్ మనులతో చేయించుకున్నారు ఇది కస్టమర్ అయితే, రియల్ పింక్ మనులతో చేయించుకున్నారు. హాయ్ అండి చరణ్ స్వాతి గారు, హలో. హాయ్ సౌజన్య గారు. ఇదిగోండి రియల్ పింక్ మనులు, ప్రీమియం క్వాలిటీ పింక్ మనులతో చేయించుకున్నారనమాట కస్టమర్. సో ఈరోజు డెలివరీ ఇచ్చేస్తున్నాము. సో ఒకసారి మీకు చూపిద్దాము అని. చాలా కస్టమైజేషన్స్ ఉంటాయి. యూజువల్లీ నేను ఏ కస్టమైజేషన్ అంత పెద్దగా చూపించను. సో ఇదైతే ఒక కస్టమైజేషన్. ఒక మేడం బ్లాక్ డైమండ్స్లో త్రీ మోడల్స్ చేయించుకున్నారండి. ఈరోజు డిస్పాచ్ ఉంది. బ్లాక్ డైమండ్స్లో త్రీ మోడల్స్ అన్నమాట, ఒకటే కస్టమర్ చేయించుకున్నారు. నేను అది కూడా కుదిరితే చూపిస్తాను. ఓకే, సో ఇప్పుడు నేను పెట్టుకున్నదైతే beautiful five eighty black diamonds అనమాట, ఓకేనా? సో ఇది చూడండి, ఒక కస్టమర్ ఆర్డర్ ఇది, మనం కస్టమైజ్ చేయించాము. సో ఈరోజు డిస్పాచ్ చేసేస్తాను. నాకు కాస్ట్ ఎంతనో ఐడియా లేదు. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే మీరు మీ orders ప్లేస్ చేసుకోవచ్చు. రియల్ పింక్ డ్రాప్ షేప్ మనులు అండి, నార్మల్ మనులు కావు, డ్రాప్లెట్ షేప్లో వచ్చే మనులు. సో మేడం ఆర్డర్ ప్లేస్ చేసుకున్నారు, ఈరోజు వెళ్ళిపోతుంది. హాయ్ అండి హరిణి గారు, ఇదిగోండి ఆ మేడం కస్టమైజ్డ్ ఆర్డర్ అనమాట. హాయ్ అండి లావణ్య గారు. ఒరిజినల్ రియల్ పింక్ మనులు, మీరు షైన్ చూసుకోండి, premium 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 quality shine అయితే ఉంటుంది. మీరు చూడండి, ఎక్సలెంట్ షైన్ అనమాట. రియల్ వాటితో చేయించాము. హాయ్ అండి సత్యవతి గారు. మొత్తం కూడా మీరు చూడండి, ఎడ్జ్ వర్క్ పైన కూడా మళ్ళీ ఒక చిన్న రౌండ్ షేప్ వేయించాము చూసారా. కనెక్టింగ్కి మనము చిన్నది రౌండ్ రౌండ్ షేప్లో మనులు వేయించి ఇదంతా కూడా రియల్ మనుల్లో చేయించాము చూడండి. షైన్ చూసుకుంటున్నారు కదా, ప్రీమియం క్వాలిటీ షైన్ అనమాట. All over India free shipping. Hi అండి చాణక్య గారు. ఒరిజినల్ రియల్ మనులు, నాకు ప్రైజింగ్ ఐడియా లేదండి. నేను మీకు ఒకవేళ కావాలి అనుకుంటే చెప్పండి, నేనైతే ఆర్డర్ ప్లేస్ చేసేస్తాను మీకోసం, ఓకేనా? హాయ్ అండి నర్మదా గారు, హాయ్ హలో. ఇదిగోండి, ఇదైతే కస్టమైజ్డ్ ఆర్డర్ అనమాట. మన దగ్గరికి ఏ ఆర్డర్ వచ్చినా కానీ కస్టమైజేషన్ హండ్రెడ్ పర్సెంట్ తీసుకొని మనం కస్టమైజేషన్ అయితే చేయిస్తాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను పెట్టుకునే ఇయర్ రింగ్స్ నిన్న సిమిలర్గా చూపించా కదా, చాలా మంది అడిగారు. ఈ రోజు మాత్రం త్రీ పీసెస్ ఉన్నాయండి, త్రీ పీసెస్ స్టాక్లో ఉన్నాయి. నేను ప్రైస్ ఒకసారి చూపిస్తాను. ఓకే అనుకుంటే మాత్రం ఇమీడియట్గా వాట్సాప్కి మెసేజ్ చేయండి, లైవ్లోనే రిప్లైస్ కూడా ఇస్తాం మీకు, ఓకేనా? లైవ్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ రిప్లైస్ ఇస్తాం, ఎందుకంటే మోస్ట్లీ చిన్న చిన్న ప్రోడక్ట్స్ తక్కువ ప్రైసెస్లో అయ్యేసరికి అందరూ కొనేసుకుంటున్నారు. అందుకనే నిన్న చూపించాను కదా, వితౌట్ గాడ్ మోటివ్ కెంపు పచ్చ బుట్టాస్ అన్నమాట. సిమిలర్ రేంజ్లో ఇవి కావాలి అనుకుంటే please do WhatsApp us and place your orders అండి. చాలా రీజనబుల్ ప్రైజింగ్లో అయితే ఇస్తున్నాము. కావాలి అనుకుంటే వెంటనే screenshot తీసుకోండి. Three twenty free shipping all over India. Three pieces are available. We have only three pieces in stock అండి. Interested customers please do WhatsApp us and place your orders అండి. ఓకే లావణ్య గారు, నేను చెక్ చేసుకుంటాను పేమెంట్స్ అన్నీ కూడా. Thank you so much అండి. నేను నార్మల్గానే పేమెంట్స్ అందరివి చెక్ చేస్తాను, ఎందుకంటే మాకు ట్రాన్సాక్షన్ ఐడి ఉంటుంది కదా, will check the transaction I D అనమాట. హాయ్ శాంతి గారు, హలో.
Please do mention your like numbers అండి. మీరు మీ లైక్ నెంబర్స్ ఇలా మెన్షన్ చేస్తే ఫిఫ్టీ లైక్స్ తర్వాత ఒక గివ్ అవే విన్నర్ని అనౌన్స్ చేస్తాం, ఓకేనా? Three twenty free shipping. Only three pieces are available. We have three pieces in stock అండి. కెంపు పచ్చ బుట్టాస్ అన్నమాట, వితౌట్ ఎనీ గాడ్ మోటివ్, దేవుడి బొమ్మలు ఏమీ లేకుండా just for three twenty direct sale ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాం. మూడు వందల ఇరవై రూపాయలు, free shipping all over India. నేను పెట్టుకొని కూడా చూపిస్తున్నాను కదా, మీరు చూసుకోవచ్చు. This is the exact same బుట్ట అన్నమాట. మనకు బుట్ట ఇలానే వస్తుంది యాజ్ it ఈస్గా, చూడండి, ఓకేనా? Three hundred and twenty free shipping all over India. Three pieces ఉన్నాయి. నిన్న ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే ఈరోజు మాత్రం కొంచెం వెంటనే orders ప్లేస్ చేసుకోండి. హాయ్ అనురాధ గారు, హలో. ఓకే, నెక్స్ట్ వచ్చేసి నేను పెట్టుకున్న ఈ బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్ ఉన్నాయి కదా, రియల్ స్వరోస్కి పర్ల్స్వి, అవి కూడా మన దగ్గర బల్క్ స్టాక్ అయితే రెడీగా ఉంది. సో మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే ఇమీడియట్గా స్క్రీన్ షాట్స్ అనేవి తీసుకొని మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు మీ orders ప్లేస్ చేసుకోవచ్చు. Five hundred and eighty free shipping all over India. Real Swarovski pearls and premium quality crystal కట్టుతీగ making అండి. మేము ఈ క్రిస్టల్ కట్టుతీగ కూడా మొత్తం కూడా హ్యాండ్ మేడ్ చేయిస్తాము, మెషిన్ మేడ్ కాదండి. ఇది టోటలీ హ్యాండ్ మేడ్ కట్టుతీగ మేకింగ్. ఇది ఇంతకు ముందు కూడా చాలాసార్లు చెప్పాను, ఊరికి పంపిస్తాము. ఊర్లో ఇవన్నీ అల్లిచ్చి మేము తెప్పించుకున్న తర్వాత మీకు ప్రోడక్ట్స్ అనేవి పంపిస్తాం అన్నమాట. Very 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 classic piece అన్నమాట. Five hundred and eighty free shipping, real Swarovski pearls and real crystal making all over India free షిప్పింగ్లో అయితే పంపిస్తాము, ఓకేనా? మీకు ఇండియాలో ఏ కార్నర్ నుంచి అయినా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మేమైతే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షిప్పింగ్లో అయితే పంపిస్తాం, ఓకేనా? ప్రైజింగ్ కూడా నేను బ్యాక్ సైడ్ కెమెరాలో క్లియర్గా చూపిస్తాను. Five hundred and eighty free shipping, original real Swarovski pearls, five hundred and eighty free shipping all over India. ఇండియాలో మీరు ఏ కార్నర్ నుంచి అయినా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మేమైతే మీకు ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తాం. ఏమీ షిప్పింగ్ ఛార్జెస్ ఏమీ తీసుకోమండి. Hundred percent original real Swarovski pearls, ఓకేనా? హాయ్ లక్ష్మీ భవానీ గారు, advance happy new year. Hi అండి హరిప్రియ గారు, advance happy new year to everyone. మంచి సేల్ అండి, ఇయర్ ఎండ్ సేల్ కాబట్టి సూపర్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఇస్తున్నాము. సో ఎవరు కూడా మిస్ అవ్వకండి. ఒరిజినల్ రియల్ స్వరోస్కి పర్ల్స్తోని beautiful black beads, bulk stock ఉంది. కావాలి అనుకుంటే ఇమీడియట్గా orders ప్లేస్ చేసుకోండి, మేము డిస్పాచ్ కూడా చేస్తాం. హాయ్ ఆంటీ, నేను మీ Product తీసి పెట్టాను ఆంటీ, ఈరోజు ఈయన వచ్చేటప్పుడు నేను పంపిస్తాను, ఓకేనా?
అర్జున్ని కలెక్ట్ చేసుకోమని చెప్తానండి, ఓకేనా? ఎలాగో అర్జున్ వస్తున్నాడు కాబట్టి అర్జున్కి ఇచ్చేయమని చెప్తాను కృష్ణని. ఓకే ఓకే ఇదిగోండి బ్యూటిఫుల్ పీస్ అన్నమాట. రియల్ స్వరోస్కి పర్ల్స్తో ఉంటుంది. ఎన్ని ఏజ్ గ్రూప్ అండి, చాలా బాగా క్లాసిక్గా సెట్ అయిపోతుంది. మీది ఏ ఏజ్ గ్రూప్ అయినా కూడా చాలా బాగా క్లాసిక్గా సెట్ అయిపోతుంది. Real Swarovski pearls. Fake payments వస్తున్నాయి, చెక్ చేసుకోండి అక్క. షూర్ అండి, నేను ట్రాన్సాక్షన్ ఐడీస్ చెక్ చేస్తాను. నైంటీ పర్సెంట్ నేనైతే కంపల్సరీగా ట్రాన్సాక్షన్ ఐడీస్ చెక్ చేసుకుంటూనే ఉంటాను. Okay, thank you so much everyone. ఇదిగోండి five hundred and eighty free shipping all over India. Five eighty free shipping all over India. Interested customers please do WhatsApp us and place your orders అండి. ఎవరికైనా ఏ Product కావాలి అనుకున్నా డైరెక్ట్గా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు మీ orders ప్లేస్ చేసుకోవచ్చు. ఇండియాలో ఏ కార్నర్ నుంచి ఆర్డర్ ప్లేస్ చేసినా కూడా ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తాం. నేను మీకు బుకింగ్ నెంబర్ చూపిస్తాను చూడండి. Seven nine eight one double eight six double four one is the booking number. ఇది బుకింగ్ నెంబర్ అండి. కోమల కృష్ణ గారు, ఈ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేసి అవైలబిలిటీ అడగండి, మేము అవైలబిలిటీ చెప్తాం. మీకు ఓకే అనుకుంటే మీరు ప్లేస్ చేయొచ్చు మీ ఆర్డర్ని, ఓకేనా? Five hundred and eighty free shipping all over India. మన దగ్గర స్టాక్ కూడా బాగానే ఉంది. సో ఒకటికి రెండుసార్లు మీరు చెక్ చేసుకోండి. కావాలి అనుకున్న వాళ్ళు please do WhatsApp us and place your orders, ఓకేనా? Five hundred and eighty free shipping all over India. Okay, చాలా క్లాసిక్ పీస్, ఫ్రీ షిప్పింగ్. ఇండియాలో మీరు ఏ కార్నర్ నుంచి అయినా ఆర్డర్ ప్లేస్ చేయండి, ఫ్రీ షిప్పింగ్లో అయితే పంపించేస్తాం. ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ అలా ఏమీ ఉండవండి, నో హిడెన్ ఛార్జెస్. కంపల్సరీగా ఫ్రీ షిప్పింగ్లోనే పంపించేస్తాం, ఓకేనా? All over India free shipping. Interested customers please do WhatsApp us and place your orders. Okay, and next వచ్చేసి మీ అందరి ఫేవరెట్ అండి. ఇప్పుడు మీ కళ్ళ ముందే నేను తీస్తున్నాను చూడండి. హాయ్ యామిని గారు, నేను మీ కళ్ళ ముందే ఓపెన్ చేస్తున్నాను. హాయ్ దివ్యశ్రీ గారు, హాయ్ అండి సుర్మిల గారు, హాయ్ చిక్క సుధా గారు. ఇదిగోండి మీ కళ్ళ ముందే ఫ్రెష్గా ఓపెన్ చేస్తున్నాను. Beautiful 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 Swarovski pearl మాల. సుమా కనకాల గారు వేసుకున్నారు కదా, ఎగ్జాక్ట్లీ సేమ్ అన్నమాట. హాయ్ అఖిల గారు, హాయ్ మాధవి గారు. సో సుమా కనకాల గారు వేసుకున్నారు కదా, ఎగ్జాక్ట్ సేమ్ పీస్ అన్నమాట. మనం జస్ట్ ఫోర్ ఫిఫ్టీకి కస్టమైజ్ చేయించాం. హాయ్ అండి హర్ష హరిష గారు, just for four fifty free shipping అండి. సుమా కనకాల గారు వేసుకున్న ఎగ్జాక్ట్ సేమ్ పీస్ని మనం తక్కువ కాస్ట్లో అయితే కస్టమైజ్ చేయించాము. చాలా రీజనబుల్ ప్రైజింగ్లో అయితే వస్తుంది. Four hundred and fifty free shipping all over India.
మన దగ్గర ఎప్పటికీ బల్క్ స్టాక్ వస్తూనే ఉంటుంది, ఇమీడియట్గా డిస్పాచెస్ కూడా అయిపోతాయి. సో మీలో ఎవరికైనా నచ్చింది అనుకుంటే మాత్రం డైరెక్ట్గా screenshot తీసుకొని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. This is beautiful Suma Kanakala chain అనమాట ఇది. లేదండి అరుణ గారు, how could you ask these questions? I mean, are you serious about it? How can you ask someone those kind of questions? నేను ఇప్పటికీ చాలాసార్లు చెప్పాను, I got like thousands of compliments. నేను చాలాసార్లు చెప్పాను, it is a sari. మనకి four hundred, five hundred, three హండ్రెడ్లో శారీస్ వస్తాయి కదా, మా మదర్కి అలా ఒక శారీ నచ్చి కొనుక్కున్నారు. తను టూ త్రీ టైమ్స్ కూడా వేశారో లేదో నాకు తెలియదు. So I have modified it into a frock. ఇలా మంచిగా స్లీవ్స్ పెట్టించుకొని, చిన్న బెలూన్ హ్యాండ్ స్లీవ్స్ పెట్టించుకొని, ఈ ఫ్రాక్ స్పెసిఫిక్గా లైవ్ కోసం అని ఇలా స్వీట్ హార్ట్ నెక్ అనేది పెట్టించుకున్నా. Okay, so yes, this is beautiful piece అండి. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే మీరు మీ orders ప్లేస్ చేసుకోవచ్చు. Four hundred and fifty free shipping all over India. Real Swarovski pearl chain అనమాట. మీరు దీంట్లో ఏ పెండెంట్ వేసుకున్నా కూడా లుక్ వైజ్ కూడా బాగుంటుంది. I show it to you. I have a simple pendant with me right now. ఇదిగోండి, ఎనీ పెండెంట్ అండి, మీరు ఏ పెండెంట్తో పేరప్ చేసుకున్నా కానీ ఇది మాత్రం సూపర్గా ఉంటుంది. Just for rupees four fifty free shipping అనమాట. హాయ్ సాన్వి గారు, hello. Four hundred and fifty free shipping. మన దగ్గర ఎప్పుడు బల్క్ స్టాక్ వస్తూనే ఉంటుంది. ఈ టూ అయితే రెగ్యులర్ మోడల్స్ అండి. These two are like regular models అన్నమాట. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే మీరు మీ orders ప్లేస్ చేసుకోవచ్చు. ఇమీడియట్ డిస్పాచ్ అండి. ఈరోజు ఆర్డర్ ప్లేస్ చేస్తే మీకు రేపు అలా ట్రాకింగ్ అనేది పంపించేస్తాము. ఇండియాలో ఏ కార్నర్ నుంచి అయినా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తాం. అందరు గోల్డ్ అని అడుగుతున్నారా? ఓకే, ఓకేనా. Four hundred and fifty free shipping. నేను బ్యాక్ సైడ్ కెమెరాలో కూడా ప్రైస్ చూపిస్తాను. ఓకే అనుకున్న వాళ్ళు please do WhatsApp us and place your orders అండి. Okay, four hundred and fifty free shipping all over India. Real Swarovski pearl మాల, మనకి రియల్ స్వరాస్కీస్తో ఇలా మనకి మేకింగ్ చేసి ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది పీస్. అండ్ ఎడ్జ్కి వచ్చేసరికి కూడా మీకు జుట్టు చిక్కుకోకుండా చిన్న చిన్న సైజ్ ఆఫ్ స్వరోవ్స్కీ పర్ల్స్తో కూడా మనం మేకింగ్ చేయించాము. Four hundred and fifty free shipping all over India. Four fifty free shipping all over India. ఇండియాలో ఏ కార్నర్ నుంచి అయినా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తాం. ఓకేనా? నేను మళ్ళీ చెప్తున్నాను, only for four hundred and fifty free shipping all over India. Hi Vennela గారు, hi hi hi. Okay, and ఇప్పుడు వచ్చేసి సేల్ ప్రోడక్ట్స్ చూపిస్తాను. చాలామంది సేల్ కలెక్షన్ కోసం వెయిట్ చేస్తున్నారు కదా.
ఓకే, సో ఈ రోజు నేను, హాయ్ అండి జిఎంకే గారు. Okay, so real pearl bracelets చాలా మంది అడుగుతున్నారు. So today I'm going to show you real pearl bracelets అన్ని టూ కలర్స్లో అవైలబుల్గా ఉంది. One is silver string and the other one is gold string అనమాట. హాయ్ ఆశా మ్యామ్. సో మీరు ఏదన్నా వాచెస్ పెట్టుకుంటే కూడా దాంతో కూడా you can pair these అనమాట. చూడటానికి కూడా చాలా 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 క్లాసిక్గా ఉంటుంది అండ్ ట్రెండీగా కూడా ఉంటుంది అనమాట. So these beautiful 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 bracelets are available అండి. టూ కలర్ కాంబినేషన్స్లో అయితే ఉన్నాయి. నేను టూ కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తాను. Three ninety free shipping all over India. Gold colour కావాలి అనుకునే వాళ్ళు ఇలా screenshot తీసుకొని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Three hundred and ninety free shipping all over India. Next వచ్చేసి సిల్వర్ కలర్. సిల్వర్ కలర్ కావాలి అనుకున్న వాళ్ళు కూడా ఇలా screenshot అయితే తీసుకోండి. Three hundred and ninety free shipping all over India. ఇండియాలో ఏ కార్నర్ నుంచి అయినా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్లో అయితే పంపిస్తాం. We have two beautiful colours అండి ఇన్ స్టాక్. ఓకేనా, నేను మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను. ఇవి రియల్ పర్ల్స్ అనమాట. మీరు చూసుకోండి, ఇక్కడ ఇక్కడ రియల్ పర్ల్స్ వచ్చాయి. అండ్ ఇవి కూడా different different colours of pearls అనమాట. మీరు చూసుకోవచ్చు. ఇదిగోండి, మధ్యలో ఒక పర్పుల్ కలర్ పర్ల్ వస్తుంది. ఇవి సైడ్కి orange and white colour pearls అనమాట. ఈచ్ వన్ వచ్చేసి three ninety free shipping. Each one వచ్చేసి three ninety free shipping all over India. Interested customers please do WhatsApp us. మీరు ఇలా పెట్టుకుంటే కూడా చాలా క్లాసీగా ఉంటుంది. ఆర్ సింగిల్ హ్యాండ్కి వితౌట్ ఎనీ బ్రేస్లెట్, ఇలా మీరు సింపుల్ బ్రేస్లెట్ లాగా పెట్టుకున్నా కూడా చాలా క్లాసీగా ఉంటుంది. టూ కలర్స్ are available అండి ఇందులో. మీరు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. Three ninety free shipping. Gold colour ఉంది, సిల్వర్ కలర్ ఉంది, కానీ లిమిటెడ్ స్టాక్ ఉందండి. ఏదైనా కానీ లిమిటెడ్ పీసెసే ఉన్నాయి. సో మీరు ఒకసారి చెక్ చేసుకోండి. Three hundred and ninety free shipping all over India. Three ninety free shipping all over India. Interested customers please do WhatsApp us and place your orders. Hi అండి వెంకట వినీల గారు. ఇది వచ్చేసి మనకి స్ప్రింగ్ లాగా ఉంటుంది. ఓకేనా, ఇది వచ్చేసి మనకి స్ప్రింగ్ లాగా ఉంటుంది. బ్యూటిఫుల్ పీస్ అండి. Three ninety each and booking number ఇక్కడ క్లియర్గా ఉంది. You can check it out. Seven nine eight one double eight six double four one is the booking number. So three hundred and ninety rupees each one. Interested customers please do WhatsApp us అండి. మీకు ఇలా గోల్డ్ కలర్లో కావాలి అనుకుంటే simply take the screenshot of the gold one. Three ninety free shipping. Or సిల్వర్లో కావాలి అనుకుంటే సిల్వర్ కలర్ screenshot తీసుకోండి. ఇక్కడ యూజువల్లీ మనకి పర్ల్ ఏం రాలేదండి, జస్ట్ అలానే వచ్చింది. కానీ అది గీరుకుంటుందని మేము ఈ పర్ల్ సెట్టింగ్ చేయించాము. పర్సనలీ we did it అనమాట. చాలా బాగా వచ్చింది. ఈ రోజు అయితే సేల్లో ఉంది. ఇంట్రెస్టెడ్ కస్టమర్స్ జస్ట్ ఒక screenshot తీసుకొని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు మీ orders ప్లేస్ చేయొచ్చు. Only for three ninety free shipping all over India. Next వచ్చేసి హాయ్ కల్పన గారు. బ్యూటిఫుల్ విక్టోరియన్ పాలిష్ అండి, premium quality Victorian polish, royal blue colour మాల అన్నమాట, లాంగ్ లెంత్లో. ఇది ఈరోజు మాత్రం సేల్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఇమీడియట్గా వాట్సాప్లో మెసేజ్ చేసుకోండి. Premium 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 quality మాల అన్నమాట. డైరెక్ట్ సేల్ ప్రైస్ ఇచ్చేస్తున్నాను. Single pieces available. Premium quality Victorian polish అండి. నేను మళ్ళీ చూపిస్తున్నాను. హాయ్ చంద్రిక గారు, హాయ్ కల్పన గారు. విక్టోరియన్ పాలిష్ ఇయర్ రింగ్స్ అండి, పెద్ద size of Victorian polish earrings and premium quality. ఇదిగోండి రాయల్ బ్లూ కలర్, మంచి రాయల్ బ్లూ కలర్కి number one quality Victorian polish పెండెంట్తో వస్తుంది. సో ఇది ఒకవేళ కావాలి అనుకుంటే జస్ట్ ఒక screenshot, బ్యాక్ సైడ్ కెమెరాలో ప్రైస్ చూపిస్తాను. screenshot తీసుకొని మన వాట్సాప్ నెంబర్కి డైరెక్ట్గా మెసేజ్ పెట్టేసి మీరు మీ orders ప్లేస్ చేసుకోవచ్చు. All over India free shipping, immediate dispatch అండి. ఈరోజు ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే mostly tomorrow will give you the tracking I Ds. Okay, direct sale price అండి ఫిఫ్టీన్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్, పదిహేను వందల ఎనభై రూపాయలు free shipping all over India. Interest ఉంటే మాత్రం డైరెక్ట్గా screenshot తీసుకొని మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇందులో కలర్స్ పెద్దగా లేవండి, we have only the simple colour అనమాట. సో మరి మీకు కావాలి అనుకుంటే డైరెక్ట్గా ఒక screenshot తీసుకొని వాట్సాప్కి అయితే మెసేజ్ చేసేయండి. ఇదిగోండి premium quality Victorian polish pendant చూసారుగా, పాలిష్ కానీ కింద వచ్చిన పర్ల్స్ ప్లస్ మనకు మొనాలిసా బీడ్స్ కానీ ఇక్కడ కూడా చూడండి, beautiful royal blue colour Mona Lisa beads. And దీనికి మళ్ళీ మనము థ్రెడ్ అనేది అయితే ఇస్తాము, కాంప్లిమెంటరీగా థ్రెడ్ అయితే వస్తుంది, ఎందుకంటే అడ్జస్టబుల్ కాబట్టి. These are beautiful Victorian polish earrings అండి, చాలా క్లాసిక్ ఇయర్ రింగ్స్. ఇదైతే సింగిల్ పీస్ అవైలబుల్గా ఉంది. Fifteen hundred and eighty free shipping all over India, పదిహేను వందల ఎనభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్, ఇమీడియట్ డిస్పాచ్ అనమాట. మీరు ఈరోజు ఆర్డర్ ప్లేస్ చేస్తే రేపు అలా డిస్పాచ్ చేస్తాము. Thank you అండి. లాకెట్ సూపర్గా ఉందా? Thank you Harisha గారు. మీకు అర్జెంట్ అంటే చెప్పండి, ఈరోజే డిస్పాచ్ చేస్తాం కుదిరితే. If it's urgent for you please let us know. Product ఈరోజే డిస్పాచ్ చేయడానికి ట్రై చేస్తాం. ప్రీమియం క్వాలిటీ అన్కట్ స్టోన్స్తో అంతా వస్తుంది. Fifteen hundred free shipping with beautiful earrings as well. Earrings వస్తుంది, నెక్ పీస్ వస్తుంది. ఫిఫ్టీన్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్, పదిహేను వందల ఎనభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఓకే మేడం, మీకు కావాలి అనుకుంటే ఒకసారి వాట్సాప్కి అయితే మెసేజ్ చేసేయండి. మీకు కావాలి అంటే ఒకసారి వాట్సాప్కి మెసేజ్ చేయండి మ్యామ్, నేను చెక్ చేసి చెప్తాము. ఓకేనా?
విత్ థ్రెడ్ పంపిస్తామండి. బ్యూటిఫుల్ పీస్ ఇదిగోండి, బ్యూటిఫుల్ పీస్ విత్ థ్రెడ్ అయితే పంపిస్తాము. మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే యాజ్ it ఈస్గా ఒక screenshot తీసుకొని మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ అయితే పెట్టేసి మీరు మీ orders ప్లేస్ చేసుకోవచ్చు. All over India free shipping అన్నమాట. ఓకేనా? ఇండియాలో ఏ కార్నర్ నుంచి ఆర్డర్ ప్లేస్.